తెలంగాణకు మణిహారంగా నిలిచిన ప్రతిష్టాత్మకమైన మెట్రో రైల్ పట్టాలెక్కి ఏడేళ్లు పూర్తవుతోంది. ఈ నేపథ్యంలో రెండో దశలో చేపట్టబోయే పనులపై డీపీఆర్ కూడా రెడీ అయింది. శంషాబాద్ విమానాశ్రయం వరకు నిర్మించడానికి ప్రతిపాదించిన మెట్రో మార్గం పలు ప్రత్యేకతల సమాహారంగా ఉండబోతోంది. ఎయిర్పోర్ట్ కారిడార్లో అండర్ గ్రౌండ్ మార్గం నిర్మించే విధంగా ప్రణాళికను సిద్ధం చేశారు.
Hyderabad Metro రైల్ విస్తరణలో భాగంగా రెండవ దశ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లడానికి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ప్రస్తుతం మూడు కారిడార్లలో మెట్రో సేవలు అందుబాటులో ఉండగా ప్రతిరోజు దాదాపు ఐదు లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. నగరం ఓ మూల నుంచి మరో మూలకు వెళ్లాలనుకునేవారు చాలా సౌకర్యవంతంగా వేగంగా ఉండడంతో మెట్రోలను ఆశ్రయిస్తున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం మెట్రో విస్తరణకు సిద్ధమైంది. మెట్రో విస్తరణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సుదీర్ఘంగా చర్చించామని metro rail M D N V S Reddy అన్నారు. రెండో దశలో ఆరు కారిడార్లతో నూట పదహారు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మెట్రోకు ప్రణాళిక రచించామని తెలిపారు. ప్రస్తుతం ఐదు కారిడార్లకు డిపిఆర్ సిద్ధం చేసి కేంద్రానికి పంపించామన్నారు. అయితే నగరానికి ఉత్తరం వైపున ఉన్న మేడ్చల్ ప్రాంతానికి మెట్రో విస్తరణ లేకపోవడం ఆ ప్రాంత వాసులను నిరాశకు గురిచేస్తోంది. ఇప్పుడు ఆ ప్రాంతం నుంచి మెట్రో కావాలి అనే డిమాండ్ తాజాగా తెరపైకి వచ్చింది. ఐదు కొత్త కారిడార్ల విషయానికి వస్తే Nagole, Shamshabad airport, Rayadurgam, Kokapet, M J V S Chandrayangutta, మియాపూర్, Patancheru, L B Nagar, Hayath Nagar ఉన్నాయి. మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు అవకాశం ఉన్న చోట డబుల్ డెక్కర్ నిర్మిస్తారు. చంద్రయాన్గుట్ట జంక్షన్ వల్ల పాత బస్తీ మరింత అభివృద్ధి చెందనుంది. ఇక నాగోల్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు ఇరవై నాలుగు స్టేషన్లు నిర్మించాలనుకున్నారు. అయితే నాలుగు స్టేషన్లను తగ్గించి ఇరవై స్టేషన్లు నిర్మించే ఆలోచనలో ఉన్నారు. ఎయిర్పోర్ట్ సమీపంలో ఒకటి పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ మార్గం నిర్మించనున్నారు. ఇక రెండో దశ మెట్రోను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్మిస్తున్నాయన్నారు metro rail M D N V S Reddy. పాత బస్తీలో పదకొండు వందల ఆస్తులు సేకరించాలని, భూసేకరణకే పెద్ద ఎత్తున నిధులు ఖర్చవుతుందని అన్నారు. ఇక రెండో దశలో ప్రతి కిలోమీటర్కు మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చవుతుందన్నారు. మెట్రో స్టేషన్ల పేర్ల విషయంలో కూడా ప్రజాభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామన్నారు. అలాగే మెట్రో విస్తరణలో మతపరమైన ఏ నిర్మాణాలు కూల్చకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు ఎన్వీఎస్ రెడ్డి. ముంబై, చెన్నైలో లక్షల కోట్లు ఖర్చు చేసి మెట్రో రైల్ ప్రాజెక్టును విస్తరిస్తున్నారని, దురదృష్టవశాత్తు మన నగరంలో విస్తరణ లేని కారణంగా మూడవ స్థానంలోనే ఉన్నామని తెలిపారు ఎన్వీఎస్ రెడ్డి. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే మూడవ అతిపెద్ద మెట్రో నెట్వర్క్గా Hyderabad Metro నెట్వర్క్ అవతరిస్తుందని వెల్లడించారు. మొత్తంగా రెండో దశలో నిర్మించేందుకు ప్రతిపాదించిన మెట్రో మార్గం పలు ప్రత్యేకతల సమాహారంగా ఉండబోతోంది.